నేను doctor Srinivas Reddy, principal, Narayana medical college. ఆ, ఈరోజు జూలై ఫస్ట్ డాక్టర్స్ డే సందర్భంగా ఆ, ప్రజలందరికీ మరియు డాక్టర్లకి, మా దగ్గర చదివే విద్యార్థి విద్యార్థి విద్యార్థులకు, తల్లిదండ్రులకు నేషనల్ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ నేషనల్ డాక్టర్స్ డే అనేది ఆ, జూలై ఫస్ట్న డాక్టర్ బీసీ రాయ్ గారి ఆ, జ్ఞాపకార్థం ఆ, ఈ రోజున నేషనల్ డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఆయన ఒక పెద్ద విద్యావేత్త మరియు డాక్టరు, బెంగాల్కి సీఎం కూడా పనిచేశారు. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన చివరి వరకు కూడా, చివరి రోజుల వరకు కూడా సీఎంగా ఉండి కూడా ఆ, ప్రజలకు సేవ చేయడం జరిగింది. సో అలాంటి మహోన్నతమైన వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజున మనము ఆ, నేషనల్ డాక్టర్స్ డే జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం నేషనల్ డాక్టర్స్ డే థీమ్ ఏంటంటే healing hands caring hearts, healing hands and caring hearts అనేది థీము.
Caring.
దీని ప్రకారం చేతులు హీల్ చేస్తాయి అండ్ హార్ట్స్ గురించి అంటే గుండెని గురించి జాగ్రత్త తీసుకుంటాం అనే థీమ్తో ఇది జరపడం జరుగుతుంది. తర్వాత ఈ National Doctors Day first doctors మనం చూసుకుంటే ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని లాస్ట్ మినిట్లో వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పటికీ కూడా పేషెంట్ లాస్ట్ మినిట్లో ఉన్నప్పుడు అన్నీ వదులుకొని వచ్చి సేవ చేస్తూ ఆ, మనందరి ప్రాణాలకి ఎంతో భరోసా ఇస్తున్నారు. వాళ్ళు కేవలం ఆ, ఆరోగ్యం గురించే కాకుండా మనకి ఆరోగ్యపరంగా మనకి గార్డియన్స్గా కూడా పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళు మనం ఈ సందర్భంగా తలుచుకోవడం ఎంతో ఉత్తమమని నేను భావిస్తున్నాను. ఇకపోతే ఇప్పుడు నేను భావితరాలకి ఇచ్చే చిన్న సందేశం ఏంటంటే, ఇప్పుడు మా తయారయ్యే డాక్టర్లు కూడా అలాంటి పెద్దవారిని ఆదర్శంగా తీసుకొని ప్రజాసేవకు అంకితమై ఆ, ప్రజలకి ఎంతో బాధతో వచ్చే ఆ, ప్ర- ప్రజలకి ఆ, మనం న్యాయం చేయాలని, ఆ, మన వృత్తిని వృత్తి ధర్మాన్ని పాటిస్తూ అనుసరించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇక్కడ నారాయణ మెడికల్ కాలేజీలో అటువంటి విద్యా బోధన జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఫుల్ ఫ్యాకల్టీతో విద్యాబోధన చేయడం జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ గురించి ఎంతో శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. మా చైర్మన్ నారాయణ సారు అదే పదే పదే ఎప్పుడు కూడా స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్తుంటారు. అదే మాదిరి ఈ కాలేజీలో కూడా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు మేము చేయడం జరుగుతూ ఉంది. మంచి ఉన్నతమైనటువంటి డాక్టర్లు తయారు చేయడమే మా ధ్యేయంగా పనిచేస్తామని మీ అందరికీ మాటిస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ ఇటువంటి త్యాగాలకు సిద్ధమైనటువంటి డాక్టర్లని మనం ఎప్పుడూ గుర్తించుకొని ఆ, వాళ్ళ పట్ల ఆదరాభిమానాలు చూపించాలని కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.